రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగులు 5వ తేదీలోపు సమ్మె విరమించుకోవాలని డెడ్ లైన్ విధించింది. ప్రభుత్వం విధించిన డెడ్ లైన్ ని పట్టించుకోకుండా అంగన్వాడీ ఉద్యోగులు జిల్లాలోని కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో అంగన్వాడీ ఉద్యోగులు వేలాదిగా నెల్లూరులోని ఏబిఎన్ కాంపౌండ్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వచ్చారు. అంగన్వాడీ ఉద్యోగులను కలెక్టరేట్ లోనికి వెళ్లనివ్వకుండా పోలీసులు భారీగా మోహరించి బార్కేడ్లు, ముళ్ల కంచెలను ఏర్పాటు చేశారు. దీంతో అంగన్వాడీ ఉద్యోగులు కలెక్టరేట్ కు చుట్టుపక్కల నేలపై కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీంతో నెల్లూరు కలెక్టరేట్ వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగులు 5వ తేదీలోపు సమ్మె విరమించుకోవాలని డెడ్ లైన్ విధించింది. ప్రభుత్వం విధించిన డెడ్ లైన్ ని పట్టించుకోకుండా అంగన్వాడీ ఉద్యోగులు జిల్లాలోని కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో అంగన్వాడీ ఉద్యోగులు వేలాదిగా నెల్లూరులోని ఏబిఎన్ కాంపౌండ్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వచ్చారు. అంగన్వాడీ ఉద్యోగులను కలెక్టరేట్ లోనికి వెళ్లనివ్వకుండా పోలీసులు భారీగా మోహరించి బార్కేడ్లు, ముళ్ల కంచెలను ఏర్పాటు చేశారు. దీంతో అంగన్వాడీ ఉద్యోగులు కలెక్టరేట్ కు చుట్టుపక్కల నేలపై కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీంతో నెల్లూరు కలెక్టరేట్ వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ప్రభుత్వం ఖచ్చితంగా జీతాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి. వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి సమ్మెను జయప్రదం చేయండి.
23 రోజులు ఈ రోజుకి ఏ మహిళలు వాళ్ళ ఇంట్లో మహిళలు ఒక్కరోజు బయటకు వస్తే వాళ్ళైతే గమ్ముకుంటారా? ఈరోజు మేము ఎన్ని బాధలతో ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నాం. ఎక్కడ చూసినా అంగన్వాడీలు ఎందుకున్నారు? దీనికి అంతటికి కారణం ఎవరు? సీఎం గారు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము ఈ నెల్లూరు జిల్లాలో 5,000 మంది ఉన్నాము. ఈ 5,000 మంది ఇక్కడ నుంచి ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాము. ఆడ ప్రశాంతంగానే కూర్చుంటున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డికి మహిళలను చూస్తే భయమో ఏమో పోలీసులు మా మీద గుసిగొలుపుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి, పోలీసులు కాదు, కంపలు కాదు, మేము ఎన్నో ఎదుర్కొని దాకా వచ్చినాం. మా సర్వీస్ 37 సంవత్సరాలు, 40 సంవత్సరాలు. నువ్వు ఈ రోజు వచ్చినడివి. మేము ఒక్కసారి అన్నావు, ఒక్కసారి అన్నావు, నీకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చావు. మహిళలను మాత్రం ఛాన్స్ ఇచ్చినందుకు మమ్మల్ని ఏదల్లో పెట్టావు. నువ్వు ఏదల్లో నిలబెట్టి అక్కలు అన్నావు, చెల్లెళ్ళు అన్నావు, నీ అక్కని నీ అమ్మనే నువ్వు ఆడికి పంపించావు తెలంగాణకి. కానీ మమ్మల్ని మేము ఒక లెక్క అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి మేము రెండే రెండు డిమాండ్స్, మెయిన్ డిమాండ్స్, మాకు జీతం కనీస వేతనం పెంచాలి, అదేవిధంగా గ్రాడ్యుటీ ఇవ్వాలి. ఈ రెండు ఇచ్చేంత వరకు ఎన్ని రోజులైనా, పండగలైనా, పబ్బాలైనా, ఏమైనా మేము మాత్రం ఈ సమ్మెను విరమించుకునే సమస్యే లేదు. మహిళలు ఇప్పుడు దాకా ఆగ్రహించటం లే, ప్రశాంతంగా ఉన్నాం. ఆగ్రహం అనేది వస్తే ఎలాగుంటుందో నీకు కూడా తెలుసు. ఈ 23 రోజులు చూస్తున్నావు. మేమైతే మాత్రం తగ్గేదే లే, జీతం పెంచాల్సిందే, గ్రాడ్యుటీ ఇవ్వాల్సిందే. ఇప్పుడు కూడా చర్చలకు కూడా మేము రాము. ఆ జీవో వచ్చి జీవో విడుదల చేసి యూట్యూబ్లో పెట్టండి, దాన్ని చూసుకొని మా పనులకు మేము పోతాం అంతే. చర్చిలకు కూడా వచ్చి అవమానపరిపించుకోవాల్సిన అవసరం మాకు లేదు. మహిళలని లోపల తీసుకుపోయి అందరూ ఎకిలి నవ్వులు నవ్వుతూ, మంత్రులు నవ్వుతూ, వీళ్ళందరూ నవ్వుతూ గ్రాడ్యుటీకి రిటైర్మెంట్ బెనిఫిట్కి రెండింటికి తేడా తెలియని మంత్రులు నవ్వుతుంటే మేము అవమానపడాల్సిన అవసరం లేదు. జీవో ఇచ్చి ఆడ పెడితే యూట్యూబ్లో అది చూసుకొని మేము మా విధులకు మేము పోతాం. అప్పుడు వరకు తగ్గేదే లేదు, ఎక్కడ చూసినా మేమే అంతే. సందర్భంగా అందరూ తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు వస్తున్నారు, 5,000 మంది వస్తున్నాము. ఎంతమంది ఎక్కడెక్కడి నుంచో, ఇటు సీతారాంపురం నుంచి, ఇటు ఇక్కడ వెంకటాచలం నుంచి, కందుకూరు నుంచి ఇక్కడికి వస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఆక్రందంతో 23 రోజుల నుంచి ఎంతమంది ఒకరో ఇద్దరు చనిపోయినారు, ఎంతోమంది స్పృహతో పడిపోతున్నారు. అయినా నీకు ఈ కనికరం రావటం లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా మేము జగన్మోహన్ రెడ్డి తెలియజేసేది ఏంటంటే, నువ్వెన్ని చర్చలు జరిపినా, నువ్వెన్ని బెదిరింపులు పెట్టినా, మేము ఎన్ని తాళాలు పగలగొట్టినా మేమైతే స్కూళ్ళకి పోయేది లేదు. మా పని మీరు ఎవరిని పెట్టి చేయిస్తారో చేయిస్తే అప్పుడు తెలుస్తుంది మీకు. మేము ఒక్క మనిషి చేసే పని నువ్వు ఇంతమంది చేత తాళాలు పగలగొట్టించి ఇంత చేసి కథలు చేస్తున్నావు కదా. నీకు మనసుంటే, మహిళల మీద సానుభూతి ఉంటే, నువ్వు మళ్ళీ రావాలంటే ఖచ్చితంగా ఈ రెండు జీవాలు విడుదల చేస్తేనే మేము ఇక్కడి నుంచి కదిలేది, సమ్మె విరమించేది.